హలో అండి, అటుకులతో పూరి ఎప్పుడైనా తిన్నారా? చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, వేరే లెవెల్ ఉంటాయి టేస్ట్ మటుకు. ఇంకా ఇంకా ఎలా ఏంటి అటుకుల పూరి అనేది ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. Friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి మరి చాలా అంటే చాలా ఈజీ బ్రేక్ఫాస్ట్ అండ్ హెల్తీగా అయితే చేసి చూపించబోతున్నాను. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తింటారనమాట. ఇవి 2 రోజులుగా నిల్వ ఉంటాయి. మరి అదేంటో తెలుసా? అటుకులతో పూరి అన్నమాట. అటుకులతో పూరి అనుకుంటున్నారా? మరి అది ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. చాలా అంటే చాలా ఈజీ. ఎక్కడికైనా మనం పోవాలనుకున్నప్పుడు 2 రోజులు కానీ చేసుకొని తీసుకొని పోవచ్చు. చట్నీ కూడా అక్కర్లేదు ఇలాంటి పూరికి. మరి అది ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకెందుకు లేట్, వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఇక్కడ వచ్చేసి అటుకులు అయితే తీసుకున్నాను చూడండి. ఒక కప్ అయితే తీసుకున్నాను. ఇవైతే ఇట్లా ఉంటాయన్నమాట ఈ అటుకులు పెద్దవి వచ్చేసి. ఇప్పుడు ఒక కప్ అయితే నానేసుకుంటున్నాను నేనైతే. వీటిని బాగా కడుక్కోవాలి, 2-3 సార్లు కడుక్కొని ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వాటర్ వంపేసుకుందాం మనము. 2-3 సార్లు అయితే బాగా కడుక్కోండి. ఇప్పుడు 2-3 సార్లు కడిగేసుకున్న తర్వాత ఎక్కువ అయితే వాటర్ వేసుకోవద్దండి. ఒక్కొక్క 2 స్పూన్లంతా వాటర్ ఇలా చిలకరించుకొని నానేసుకోవాలి అంతే. ఇలాగే నానతాయి, ఎందుకంటే మనకు ఆల్రెడీ కొంచెం కడిగినప్పుడే నానింటాయి అనమాట. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయితే మనం రెస్ట్ ఇవ్వాలి దీనికి. ఇలాగే పెట్టేద్దాం మూత పెట్టేసుకొని. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఇంకా 10 నిమిషాల తర్వాత చూద్దాం మళ్ళీ. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత అయితే మనకు అటుకులు అయితే నానిపోయి ఉంటాయి చూడండి. ఇప్పుడు వీటిని బాగా మెత్తగా చేసుకోవాలన్నమాట. మన మెత్తగా పిండిలాగా అయిపోవాలి. చేతితో ఇలా ప్రెస్ చేసుకుంటే మెత్తగా అయిపోతుంది, నానింటాయి కాబట్టి. పెద్ద ప్లేట్లోకి అయితే వేసుకున్నానండి, బాగుంటుందని కలుపుకోవడానికి చెప్పేసి. ఇలా ప్రెస్ చేస్తూ మనం మెత్తగా చేసుకోవాలి పిండిని, అటుకుల్ని, పిండిని అంటున్నా సారీ. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇలా మెత్తగా కలిపేసుకోవాలి చూడండి, ఇలా మెత్తగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మనం గోధుమ పిండి అయితే తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు అయితే తీసుకున్నాం. ఒక కప్పు అటుకులకి హాఫ్ కప్పు గోధుమ పిండి అయితే వేసుకోవాలి. శనగపిండి కూడా హాఫ్ కప్పు అయితే తీసుకోవాలి చూడండి, కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేస్తున్నాను. అలాగే అందులోకి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం జీలకర్ర పొడి, గరం మసాలా ఉంటే గరం మసాలా కూడా వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ అంతా కారం, అలాగే నువ్వులు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఓ 2 స్పూన్లని నువ్వులు అయితే వేసుకున్నాను. అలాగే వాముని ఇలా నలిపి వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. వాము కూడా వేసేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ అటుకులు మొత్తం కూడా మనకి ఇందులో కలిసిపోవాలి, గోధుమ పిండి వేసిన మసాలా అన్నీ. మీరు ఎప్పుడైనా ఎక్కడికైనా టూర్ వెళ్ళాలనుకున్నప్పుడు కూడా ఇవి చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు, చాలా బాగుంటాయి. 2-3 రోజులు అయితే నిల్వ ఉంటాయన్నమాట. దీనికి ఏ కర్రీ కూడా అవసరం లేదు, అలాగే కూడా తినేయచ్చు, అంత బాగుంటాయి. ఒకసారి ఎప్పుడైనా ట్రై చేశారా? లేక ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి మొత్తం కూడాను. ఇప్పుడు ఇంకా వేరొక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇది ప్లేట్ వచ్చేసి కలుపుకోవడానికి బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. మనకి ఫ్రీగా ఉంటుంది కలుపుకోవడానికి కూడా. ఈ అటుకులది అంత వాటర్ అయితే అస్సలు వేయకండి. ఇప్పుడు ఈ అటుకులదే కొంచెం వాటర్ అనేది అబ్జర్వ్ చేస్తుంది కదా, తర్వాత చూసుకొని వేసుకోవాలి మనము. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వేడి నూనె అయితే ఓ 2 స్పూన్లు అంతా వేడి నూనె అయితే వేయండి. అలాగే కొత్తిమీర ఇలా చిన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. మరి వెంటనే చేయి పెట్టకండి, వేడిగా ఉంది. ఇలా స్పూన్తో కలుపుకోండి ఫస్ట్ అయితే. ఒకసారి వెరైటీగా ట్రై చేయండి. ఎప్పుడు మనం గోధుమ పిండి, మైదా పిండి అట్లా పూరి పిండితో కాకుండా ఇలా అటుకులతో. ఇప్పుడు మనం వాటర్ అయితే చూసుకొని వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువ వేసుకోకండి ఒకేసారి. మనకి పిండి వచ్చేసి కొంచెం గట్టిగా ఉండాలి. వాటర్ మటుకు ఎక్కువ అయితే ఒకేసారి వేసుకోకండి, చూసుకొని వేసుకోవాలి కొద్ది కొద్దిగా. మనకి పిండి వచ్చేసి కొంచెం గట్టిగానే ఉండాలి. ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి చూడండి.
ఇలా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి చూడండి. మనకి అటుకులు మొత్తం ఇందులో బాగా కలిసిపోతాయి. పిండి వచ్చేసి కొంచెం గట్టిగా ఈ విధంగా ఉండాలి. పిండి వచ్చేసి చూస్తున్నారు కదా, ఇలా గట్టిగా. ఇప్పుడు ఇలా తడిపేసుకున్నాం కదా, 10 నిమిషాలు అయితే ఒక ప్లేట్ పెట్టేసుకొని రెస్ట్ ఇచ్చేద్దాం. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత పూరి చేసేసుకుందాం. ఇంకా ఇక్కడైతే పూరికి అయితే తిక్కేసుకుందాము. నూనె కూడా పెట్టేసాను చూడండి. పిండి కూడా మనకి 10 నిమిషాల తర్వాత నానిపోయి ఉంటుంది. ఇప్పుడు మనమైతే ఇంకా ఫస్ట్ కొంచెం అయితే తీసుకుందాము. ఇలా తీసుకొని మన పూరి సైజ్ అంతా తీసేసుకొని రౌండ్గా చేసుకొని పూరిలా తిక్కేసుకోవడమే. ఇంకా ఇంతైతే తీసుకున్నాం చూడండి. మీకు ఒక్కోటైనా తీసుకొని చేసుకోవచ్చు, అన్నీ ఒకేసారి ఇలా చేసి పెట్టుకొని చేసుకోవచ్చు. అయితే ఆయిల్ అయితే వేడెక్కుతుంది. ఇప్పుడు ఈ లోపు మనం తిక్కేసుకుందాం పూరిని అయితే. ఇంకా ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ అయితే పూసుకోవాలి చూడండి. ఇలా పూసుకొని ఈ రేకులు కట్టే కూడా కొంచెం ఆయిల్ అనేది రుద్దుకుంటే మనకు అతుక్కోదు. ఇలా మరీ అంత పతలా తిక్కోద్దండి, కొంచెం మందమే ఉండాలి. ఇలా మరి పతలాగా ఉందనుకోండి పొంగవు అనమాట పూరీలు వచ్చేసి. ఇలా ఈ విధంగా ఉండాలి కొంచెము. ఇప్పుడు పేపర్ పైన అయితే వేసుకుందాము తిక్కొని. ఇలా పేపర్ పైన ఒక 4-5 చేసుకొని కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకోటి అయితే చూపిస్తాను. ఇంకా ఇలాగే పిండి తీసేసుకొని కొంచెం ఆయిల్ పూసుకొని రుద్దేసుకోవడమే. ఎందుకంటే మనం ఆయిల్ పూసుకోకుంటే అతుక్కుంటుంది మనం, ఎందుకంటే అటుకులు వేసి ఉంటాం కదా. ఇలా నిదానంగా ప్రెస్ చేసుకోవాలి, మరి ఎక్కువ రుద్దకండి. ఇలా పైన పైన ఇలా లెవెల్గా అనుకుంటూ చూసుకొని రుద్దుకోవాలి. ఇప్పుడు మనకి ఇలా షేప్ రాలేదనుకోండి, రౌండ్గా కట్ చేసుకుందాము. ఇలా రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా ఉంటుంది. మనకి రౌండ్ షేప్ కూర్చోలేదనుకోండి, ఇలా ఇలా చూడండి, చాలా మంది ఉంది. ఇలా అన్ని తిక్కేసుకొని ఇంకా పూరి వేసేసుకుందాం. ఈ ఆయిల్ అయితే వేడెక్కించండి. ఇప్పుడు ఇందులోకి అయితే వేసుకోవాలి. వెంటనే తిప్పకండి, కొంచెం పైకి వచ్చిన తర్వాత ఇలా ఇలా అనుకుంటే మనకు పూరి వచ్చేసి పొంగుతుంది. చూసారు కదా ఎంత బాగా పొంగిందో. ఇలా ఇప్పుడు ఇంకో సైడ్ అయితే తిప్పుకుందాము. ఇలా ఇలా అయిన పూరిని ఇంకా ప్లేట్లో అయితే తీసేసుకున్నాం. చూడండి ఎంత బాగా పొంగిందో. ఆయిల్ కూడా ఏమి ఎక్కువ అస్సలు పీల్చుకోదు. ఇప్పుడు ఇంకోటి వేసుకుందాం. అలాగే వెంటనే మటుకు అనకండి. ఇలా ఇలా అయిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకుందాము. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో. అటుకులతో అయినా కూడా మనకి పూరి అనేది చాలా బాగా పొంగుతున్నాయి. ఇలాగే రెండు సైడ్లా కాల్చుకోవాలి చూడండి. ఇలా ఇంకా అన్నీ ఇలాగే చేసేసుకొని తింటే ఇలాగే ఉత్తమైనా తినచ్చు, లేదంటే మీకు కర్రీ కానీ ఏదైనా ఆలు కుర్మా కానీ లేదంటే చట్నీలో కానీ తినచ్చు. చూడండి ఎంత బాగా పొంగి ఉన్నాయో, అలాగే ఉన్నాయి చూడండి. ఇంకా పూరి అయితే రెడీ అయిపోయింది చూడండి అటుకులతో. చూడండి ఎంత బాగా వచ్చినాయో పూరీలు మటుకు. చూడండి ఎంతసేపు అయినా పొంగే ఉన్నాయి. అలాగే చూడండి లోపల కూడా ఎంత బాగా కాలినాయి, వేడిగా ఉన్నాయి. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. చట్నీ కూడా అవసరం లేదు, ఉత్తది కానీ తినేసేయచ్చు ఇట్లే. చాలా అంటే చాలా బాగున్నాయి అటుకులతో పూరి. ఉత్తది కానీ తినొచ్చు, లేదంటే కర్రీలో కానీ తినొచ్చు. 2 రోజులు అట్లా నిల్వ ఉంటాయి అన్నమాట ఇవి వచ్చేసి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే నేను చేసిన అటుకుల పూరి ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. సూపర్ ఉంది, ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. Thanks for watching, bye.